డబ్బులు పెట్టకుండా డబ్బులు సంపాదించే అవకాశం ఎక్కడ ఉందా? ఉందా ఎక్కడైనా ప్రపంచంలో? ఎక్కడ లేదు. కానీ మన వెస్టీజ్ మార్కెటింగ్ లో ఉంది. మరి ఎప్పుడు పెట్టింది వెస్టీజ్ మార్కెటింగ్ అంటే రెండు వేల నాలుగులో స్థాపించారు. ఎప్పుడు స్థాపించారు? రెండు వేల నాలుగులో స్థాపించారు. ఇరవై సంవత్సరాలైంది మన కంపెనీ పెట్టి. ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు Twenty one years అడుగు పెట్టబోతా ఉంది, అడుగుపెట్టింది.
Twenty one.
కాబట్టి లీడర్స్ నేను ఏమంటే, ఏదైనా కంపెనీ ఇరవై సంవత్సరాలుగా నడిచిందంటే కంపెనీ యొక్క క్రెడిబిలిటీ ఎలా ఉందో మీరు ఆలోచన చేయండి. మంచిదా చెడ్డదా? మంచిది. ఎందుకంటే బయట ఎట్లంటే మగల పుట్టి పుగల పోతాయి కంపెనీలు. కానీ మన కంపెనీ ఉంది ఇరవై సంవత్సరాలు నడుస్తుంది, రెండు వేల నాలుగు నుంచి కంటిన్యూ నడుస్తుంది. ఇది భారతదేశం కంపెనీ, ఇండియన్ కంపెనీ అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తున్న కంపెనీ అంటే మన దేశం కంపెనీ ఇతర పది దేశాలలో కూడా ఈ ప్రొడక్ట్ వాడుతున్నారు. ఎన్ని రకాల ప్రొడక్షన్స్ తయారు చేస్తుంది కంపెనీ?
నాలుగు వందల.
నాలుగు రకాల ప్రొడక్షన్స్ తయారు చేస్తుంది. ఈ నాలుగు రకాల ప్రొడక్ట్స్లలో నాలుగు వందల డెబ్బై ఎన్ని నాలుగు వందల డెబ్బై ప్రొడక్ట్ ఐటమ్స్ తయారు చేస్తుంది. ఈ ఐటమ్స్ వల్ల మనకి ఏమైందంటే నాలుగు వందల డెబ్బై అంటే మన భారతదేశం అన్ని కూడా మనం ఇంపోర్ట్ చేసుకుంటాం, అంటే దిగుమతి చేసుకుంటాం అన్ని. ఎగుమతి ఏం చేస్తున్నాం మనం అంటే ఒక రైస్, బార్లీ, పత్తి, మిరప, ఇట్లా కొన్ని మామిడికాయ, ఇట్లా చింతకాయలు అంటే ఉంటాయి. మిగతా అన్ని మనమే దిగుమతి చేసుకుంటాం. సెల్ ఫోన్, యాపిల్ ఫోన్ ఎంత వస్తుంది? యాపిల్ ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఏ దేశం నుంచి వస్తుంది? అమెరికా నుంచి వస్తుంది, యుఎస్ఏ. ఓకేనా? మరి దోమలు కొట్టే బ్యాటు, దోమలు కొట్టే బ్యాటు చైనా. మన పోయిన పండుగ పతంగ పండుగ పొలంలో దారం గుంజుకుంది, ఎక్కడి నుంచి వచ్చింది దారం? చైనా. కథం అయిపోయా. మనం ఏడ ఉన్నాం? కనీసం దోమలు కొట్టే బ్యాటును చైనా దారం, మాంజా దారం తీసుకొని మనం మన పిల్లలతో ఆటాడిస్తున్నాం. అది కూడా తయారు చేయనటువంటి దుస్థితిలో భావదారిద్ర్యంలో మన దేశం ఉందన్నమాట. అంటే మన మైండ్ సెట్ ఎలా ఉన్నది? మన మైండ్ సెట్ ను మార్చుకోవాలన్నమాట. మరి ఇప్పుడు నాలుగు వందల డెబ్బై రకాల వస్తువులు తయారు చేసిన మన కంపెనీ మన దేశం ప్రపంచ దేశాల ముందు తల ఎత్తుకునేలా చేస్తుంది. ఇతర పది దేశాల వాడతారు. ఎక్కడ వాడతారు? పది దేశాల వార్తలు. Thailand, Philippines, Bahrain, Bangladesh, Bhutan, Nepal, Ghana దేశం, ఒమన్ దేశం, దుబాయ్ అరబ్ కంట్రీ అండ్ స్విట్జర్లాండ్. ఇతర పది దేశాలలో మన వస్తువులు వాడుతున్నారంటే మన వస్తువులు మంచివా చెడ్డవా మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఇప్పుడు మనం సంతూర్ సబ్బు లక్ష పెడతాం, పక్క దేశం పాకిస్తాన్ దొరుకుతుంది, అది దొరకదు. కానీ మన సబ్బు మైపాలు పెట్టే సబ్బులు ఇతర పది దేశాలు వాడుతున్నారంటే మన గల్లీ ప్రొడక్టా ఢిల్లీ ప్రొడక్టా? ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రొడక్ట్ అన్నమాట. రైట్. ఇప్పుడు మనకు సార్ చెప్పినట్టుగా చాలా ఎక్సలెంట్ ఉన్న ప్రొడక్ట్స్, అన్ని ఆర్గానిక్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, వాడుతున్నాం. అన్ని బాగానే ఉన్నాయి. కానీ అల్లం నొప్పి శని ఉన్నది.
ఏముంటుంది? ప్రొడక్ట్ వాడతాం, ప్రొడక్ట్ వాడతాం, కానీ అది ఎలా ఉందో పక్కన కూడా చెప్పం, పక్కన చెప్పం. చెప్పకుండా అవుతుందా?
చెప్తేనే అవుతుంది.
మనం డబ్బులు సంపాదించాలంటే కొన్ని మార్గాలు ఉంటాయి. ఇప్పుడు బిఏ బీఈడి ఎంఎస్సి బీఈడి చదువుకొని టెట్ రాసి డిఎస్సి రాసి ఉద్యోగం వస్తే వాళ్ళు పోయి టీచింగ్ చేస్తారు. మరి చదువులేని వాళ్ళు చెప్తారా టీచింగ్? ఒక ప్రిన్సిపల్స్ ఒక పద్ధతి ఉన్నది కదా. ఏదైనా సరే టెన్త్ క్లాస్లో కొన్ని లెక్కలు ఉంటాయి, తీసుకొని లెక్కలు. ఆ లెక్కలు రావు మనకు. ఒకటే లెక్క మూడు నాలుగు కామాలు ఉంటుంది. అది రాక నాక చిట్టులు పెట్టి పాస్ అయ్యింది. ఉన్న వాస్తవం చెప్తాను. కానీ ఆ లెక్క రావాలంటే సూత్రం రావాలి. సూత్రం వస్తే నీకు లెక్కలు వస్తాయి. నువ్వు సూత్రం నేర్చుకోవాలి ఫస్ట్. ఇక్కడ కూడా ఈ నెట్వర్క్ సిస్టంలో కూడా నీకు కొన్ని ప్రిన్సిపల్స్, కొన్ని సూత్రాలు ఉంటాయి. ఆ సూత్రాన్ని పాటిస్తే, సూత్రాన్ని నేర్చుకుంటే నీవు హండ్రెడ్ పర్సెంట్ succes అవుతావు అనమాట. ఇప్పుడు బయట చూస్తాను, ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళు లగ్జరీగా బతుకుతున్నారా, బిజినెస్ మ్యాన్లు చేసే వాళ్ళు లగ్జరీగా బతుకుతున్నారా? మీరు ఆలోచన చేయాలి. ఎవరు ఎవరు ఎవరైనా బతుకుతున్నారు? బిజినెస్ మ్యాన్స్. బిజినెస్ మ్యాన్స్ వా చేయి వాచే లక్ష రూపాయలు ఉంటుంది, పది లక్షలు ఉంటుంది, కోటి రూపాయలు ఉంటుంది. ఉద్యోగం చేసేటోడు వెయ్యి రూపాయలు వాచ్ కూడా పెట్టలేడు. పెడతాడా? అది ముందు జరిగిపోతే దాన్ని సేల్స్ చేయడం కోసం మళ్ళీ జీతం పడదాకా ఆగుతున్నాడు. వాస్తవం అన్నీ కూడా. ఏ ఉద్యోగస్తుడు కూడా ఒక ఇరవై లక్షల కారణం తిరుగుతలేడు. ఏ ఉద్యోగస్తుడు భార్య కూడా వంద తులాల బంగారం లేదు. ఏ ఉద్యోగస్తుడు కూడా ఫ్లైట్లలో తిరుగుతలేడు, టూర్లు తిరుగుతలేడు. ఈ వాస్తవాలు కఠిన వాస్తవాలు. కఠిన వాస్తవాలు ఎప్పుడు కూడా మనకు చేదుగా ఉంటాయి, కానీ అవే నిజం. అవి పాటిస్తే నీ బతుకు అక్కడే ఉంటుంది. కానీ నువ్వేం చేయాలి? నువ్వు ఉద్యోగం పాటించొద్దు. నువ్వేం చేయాలి? నీ లైఫ్ను లగ్జరీగా బిల్డ్ చేసే విధంగా వెళ్ళాలి. వెళ్ళాలంటే దానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. ఏ మార్గం అంటే మన vestigeలో మనకు టెన్ కోర్ స్టెప్స్ ఏమున్నాయి? టెన్ కోర్ స్టెప్ అంటే పది సూత్రాలు ఉన్నాయి. నీవు గనక ఒక బిజినెస్ ను బిల్డ్ చేయాలంటే ఒక పది సూత్రాలు, పది నియమాలు ఉంటాయి, వాటిని పాటించాలి. మంట ఉంటది. మన ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఒక ఉద్యోగస్తునికి ఇచ్చి పెళ్లి చేయాలి అంటే కట్నం బాగా సంపాదించాలి, అంతేనా కాదా? కాబట్టి మనం ఏం చేస్తున్నాం? పొదుపులు వేస్తుంటాం, చిట్టీలు కడుతుంటాం, బ్యాంకులు వేస్తుంటాం, ల్యాండ్లు కొడుతుంటాం. వీటన్నిటి కూడా పొదుపు చేసి మనం అల్లుని చేతిలో పోస్తాం అన్నమాట. కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకుంటాం. వాస్తవం కాదు ఇది. మరి అలాంటి డ్రీమ్ ఉండాలి. ఇప్పుడు ఫైర్, ఇప్పుడు కింద మన శాస్త్రవేత్తలు బాగా ఒక పెద్ద కొన్ని వందల కోట్లు పెట్టి ఒక రాకెట్ తయారు చేస్తారు. కావాలి ఒక మూడు లక్షల నుంచి ఐదు చెక్కు తీసుకొని ఒక గట్టి డ్రీమ్ పెట్టుకున్నాను నేను. మరి గట్టిగా డ్రీమ్ పెట్టుకొని ఇంట్లో అనుకుంటే అవుతుందా? అవుతుందా?
ఏం చేయాలి నువ్వు? పని చేయాలి. పనికి ప్రత్యామ్నాయం లేదు. నువ్వు గొప్ప గొప్ప కళలు కానీ నేను ఇంట్లో శ్రద్ధగా పడుకున్నా నాకు అన్నీ వచ్చేస్తా అంటే రాదు. కాబట్టి మన వెస్టీజ్ మార్కెటింగ్ ఏం చెప్తుందంటే విన్నింగ్ టీమ్ సిస్టమ్ చెప్తుంది. డిఫైన్ the dream. నీ యొక్క కలలు, నీ యొక్క ఆశయాలు చాలా గట్టిగా దృఢంగా ఉండాలి. ఎట్లా ఉండాలంటే ఇప్పుడు ఇక్కడ మనం ప్లాన్ చెప్తాం, డెమో చేస్తాం, అయిపోతుంది. డెమో చెప్తాం, అయిపోతుంది. పక్కింటి పోయి చెప్పిపోతే వాడు ఏమంటాడంటే ఏ అన్ని ఉట్టియాలంటాడు. కానీ ఈ ప్రసంగం విన్నది నువ్వు, ఈ డెమో చేస్తుంటే చూసింది నువ్వు, నీ కళ్ళతో చూసి నువ్వు నమ్మకుండా పక్కింటో చెప్పి నువ్వు నమ్మినావు అనుకో, పక్కింటోని మాట పట్టుకుంటే కుక్కతోక పట్టుకుని గోదావరి విన్నట్టే ఉంటది. కాబట్టి నువ్వు ఏదైతే చూసినవో దాని మీద దృఢంగా నిలబడాలి.
ఒకప్పుడు ఎప్పుడైనా మన ఎదుగుదలను కోరుకోరు.
కోరుకోరు, వాస్తవం ఇది. అందుకే ఏం చేయాలి మనం? ఏదైతే మనం నమ్మినవో, ఏదైతే మనం చూసినవో ఆ సిద్ధాంతం మీద మనము దృఢంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. ఓకేనా? మరి దృఢంగా ఉన్నాక మనం ఏం చేయాలి? అందంగా కనపడాలి. నువ్వు వెస్టీజ్ మార్కెటింగ్ లోకి, బిజినెస్ లోకి రాకముందుకు నీ ఇష్టం ఉన్నట్టు తిరిగినో నిన్ను అడిగేటోళ్ళు లేడు. కానీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఒక కొన్ని పద్ధతులు, ఒక క్రమశిక్షణ ఉంటది. కాబట్టి నువ్వు అందంగా కనపడాలి. లే లే సార్, నేను తెలంగాణ దూరం పాటలు పాడతా, నేను జబర్దస్త్ రాజమోసా, నేను గడ్డం వేసుకుంటా, నేను దోతి కట్టుకొచ్చి ప్లాన్ చెప్తా, వింటారా? మీరంతా వింటారా? వినరు. అందుకే చెప్తా మనం దృఢంగా ఏ సిద్ధాంతం అయితే నమ్మినో దాని మీద నువ్వు బలంగా నిలబడి నువ్వు అందంగా కనపడాలి. అందంగా కనపడాలి. మన వెస్టేజ్ విన్నింగ్ టీం ఏం చెప్తుంది? ఒక వైట్ షర్ట్ వేయాలి, బ్లాక్ ప్యాంట్ వేయాలి, బ్లాక్ బెల్ట్ వేయాలి, బ్లాక్ షూ వేయాలి, మంచిగా బ్లాక్ కోట్ వేయాలి. ఓకేనా? ఇప్పుడు అందంగా ఉన్నారా మీరు? మంచిగా ఉన్నా కదా.
బ్రహ్మాండంగా ఉంది.
మరి అందంగా ఉన్నాక ఏం చేయాలి? ఏం చేయాలి మనం? పీపుల్స్ తోటి గుడ్ రిలేషన్షిప్, చాలా మంచిగా ప్రేమగా మాట్లాడాలి. ప్రేమ అంటే మనం మన ఆ ప్రేమలు అనుకుంటారు, ఆ ప్రేమలు వేరే, ఆ ప్రేమలు కాదు. గుడ్ రిలేషన్షిప్, మంచిగా మాట్లాడమాట. ఇప్పుడు లవర్స్ సార్ ఈ ఫలానా ప్లాన్ పోయేస్తాను, ఓకే చెప్పాలి. మళ్ళీ సాయంత్రం వచ్చినాక సార్ ఈ ప్లాన్కి ఈ రోజు ఒక నాలుగు ప్లాన్ చేసి వచ్చిన, పలానా ఊరు పోయినా పలానా ఊరు పోయినా బాగుంది సార్, నేను ఫోటో దాన్ని అప్లోడ్ చేసిన సార్, నాకు ఇట్లా క్వశ్చన్స్ రేజ్ అని వాటి సమాధానం అంటే చెప్పాలి. అవునా కదా? అంటే ఉదయం సాయంత్రం అప్లైన్ తోటి చాలా కాంటాక్ట్ లో ఉండాలి. ఓకేనా? రైట్. ఇప్పుడు అట్లా మనం అందంగా కనపడాలి, నమ్ముకున్న సిద్ధాంతం మీద దృఢంగా నిలబడాలి. మనం ఏదైతే చూసినామో, మనం ఏదైతే నమ్మినామో ఆ సిద్ధాంతాన్ని పది మందికి వినపడేలా గట్టిగా మాట్లాడాలి. పలానా విన్నాను పాటలు పాడి కాదు, ఇప్పుడు vestige చేస్తాడు, సూపర్ చేస్తుండే జబర్దస్త్ రాజులు యమ వాడు చేస్తుండు టీవీలలో. అంటే మనం ఏదో చేస్తున్నామో అది పది మందికి తెలియజేసేలా గట్టిగా మాట్లాడాలి, పది మందికి వినపడేటట్టు ప్రచారం చేయాలని దాని అర్థం. ఓకేనా? రైట్. ఇప్పుడు మనకు డ్రీమ్స్ గట్టిగా పెట్టుకోండి. డిఫైన్ the dream. Dream గట్టిగా పెట్టుకున్నాం, బాగానే ఉంది. డ్రీమ్ గట్టిగా పెట్టుకున్నాం, బాగానే ఉంది. మరి దాన్ని సాధించాలి, ఎటు పోవాలి? నడి సముద్రం ఉన్నావు, ఎటు పోవాలో తెలియదు, ఈత రాదు. బిజినెస్ లోకి వచ్చినాం కొత్త, సార్ ఎప్పటిదా నీ పాటలు పాడుతుంటే నేను మిషన్ కుడుతుంటే సార్ నేను జబర్దస్త్ చేస్తుంది అది చేసి అంటారు. నువ్వు ఆడ చేసినావు, ఈడ గెలవాలంటే నీకు కొన్ని కారణాలు ఉన్నాయి. ఇవేం కావాలి, నీకేముండాలి? నువ్వు నువ్వు పుస్తకాలు చదవాలి, బుక్స్, మీటింగులు వినాలి, సీడీలు వినాలి, జూములు వినాలి. ఎసాను. అందుకోసమే సెకండ్ ఆప్షన్ మనకి ఏముందంటే మనకు బుక్స్ అనేటివి ఉంటున్నాయి. ఈ టూల్స్ అన్నమాట. సీడీలు కానీ, ఆడియోస్ కానీ, వీడియోస్ కానీ, సిఈపి రోజు పొద్దుగా జూమ్ ఉంటుందిగా, కంటిన్యూస్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్. ఇట్లా ఈ బుక్స్, సీడీ, ఆడియోస్, వీడియోస్ ఇవన్నీ సిఈపి జూమ్ మీటింగ్ వినడం ద్వారా నువ్వు ఏదైతే డ్రీమ్ పెట్టుకున్నావో ఆ డ్రీమ్ సంబంధించిన కూడా దీంట్లో మనకు వస్తుంటే నేర్చుకోవాలన్నమాట. ఓకేనా? ఓకే, vestigeకి వచ్చినాం, డ్రీమ్ గట్టిగా పెట్టుకున్నాం, అదే రకంగా బుక్స్ చదువుతున్నాం, సీడీలు వింటున్నాం, ఆడియో వింటున్నాం, జూమ్ మీటింగ్లు, ఫిజికల్ మీటింగ్లు వస్తున్నాం, బాగానే ఉంది. మరి ఇక నువ్వు పోయి జనాలు చెప్పాలి, ఏమని చెప్తావు? ఏమని చెప్తారు మనలు? అక్క వెన్నెల నాగరాజ్ అని చెప్పి నాకు ఆ సబ్బు పెట్టుకుంటే అందంగా తయారైనట, నువ్వు కూడా పెట్టుకో అక్క అంటది. నేను పోయి ప్లాన్ చెప్పి అంటదా అంటదా ఇట్నే అంటారు. ఆమె అంటది, చెల్లె నువ్వు తీసుకున్నావు ఆ చెల్లె అంటది. నేను తీసుకోలే అక్క, ఆ చెల్లె నువ్వు తీసుకో, రుద్దినాక నాకు చెప్పు చెల్లె అంటే అంటదా అక్క. ఇప్పుడు ప్రొడక్ట్ మనం వాడితే ఒక రకంగా మాట్లాడతాం, ప్రొడక్ట్ మనం వాడకుంటే ఇంకొక రకంగా చెప్తాం. కాబట్టి ప్రొడక్ట్ వాడి మనం వాడి ఇతరులు చెప్తే బాగుంటుందా, ప్రొడక్ట్ మనం వాడకుండా అవతల చెప్తే బాగుంటుందా? వాడి చెప్తేనే బాగుంటుంది. కాబట్టి మనకు మూడోది ఏముందంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్ట్ యూజ్. ఓకేనా? Hundred percent product use. Product తీసుకున్నాం, వాడుతున్నాం, ఓకే చాలా సూపర్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్, ఏ మాత్రం కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఏం చేయాలి మనం?
బిజినెస్ చేయాలి. బయట పోతే రకరకాల డబ్బులు పెట్రోల్ పెట్టి వ్యాపారాలు ఉన్నాయి, కోటలు పెట్టి నడుస్తుందో నడవదో తెలవదు. కానీ మనకు డబ్బులు పెట్టకుండా డబ్బు సంపాదించే గొప్ప అవకాశం. రైట్, ఇప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్ట్ యూజ్ చేసాం, ప్రొడక్ట్ వాడినాం, నమ్మకం ఉంది, బాగుంది. ఏం చేయాలి మనం? నాలుగోది మేక్ ఏ లిస్ట్. నాలుగోది ఏంది?
లిస్ట్.
Make a list. నీ ఫోన్లో ఏదైతే కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయో మీ అందరి అకౌంట్ ఉన్నాయా లేవా? మీరేం చేయాలి? ప్రొడక్ట్ వాడినాక మీకు నచ్చింది, మీరు అన్నమాట మీ కాంటాక్ట్ అంటే మీ మొబైల్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఒక ఇన్వైట్ కాంటాక్ట్ అంటే మీరు ఏం చేయాలంటే వాళ్ళను పిలవాలన్నమాట. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న ఆడపిల్ల పెళ్లి చేస్తున్నాం అనుకో, దగ్గర దగ్గర చుట్టం కాదు, దూరం చుట్టం కాదు, ఎవరు కలితే వాళ్ళకి కార్డు ఇస్తాను, అందరిని పిలిచి ఆహ్వానిస్తాను. పండుగలైనా పబ్బాలైనా పెళ్లిలైనా ఎట్లా పిలుస్తాం? అక్క దగ్గర అనుకో, అక్క చెప్తాం, అక్క బావని మాత్రం తప్పకుండా తీసుకురా నువ్వు అంటాడు. అదే అన్న కనుక చుట్టం అనుకో, అన్న నువ్వు వచ్చేట మాత్రం ఒక్కరు రావద్దన్న, వదిన తీసుకుని రావాలంటాం. ఎంత ప్రేమపూర్వకంగా చెప్తాం, అవునా కాదా? కాబట్టి ఇది కూడా అంతే, ఈ బిజినెస్ కూడా మూడు తరాల బిజినెస్ కాబట్టి ఇన్వైట్ అండ్ కాంటాక్ట్ నువ్వు పిలవాలి, ప్రేమపూర్వకంగా పిలవాలి. బయట పోతే అనేక రకాలుగా ప్రచారం నడుస్తుంటే ఎట్లా ఉంటాయి? ఓట్లప్పుడు లీడర్ మన పిల్లగాన్ని ముడ్డు కలుగుతుంటారు, అప్పుడే వచ్చి దోశలు చేస్తుంటారు, ఆయన కటింగ్ చేస్తుంటాడు, ఆయన ఇస్త్రీ చేస్తుంటాడు, మనం చేసే పని ఆయనే చేస్తాడు, రాబోయిన మొత్తం జీవితాంతం మన పని చేస్తాడు అనిపిస్తుంది మనకు, కానీ చెయ్యడు. కానీ ప్రేమగా మాట్లాడతాడు అనమాట. మనం చేసే పనుల మీద ప్రేమతో మాట్లాడతాడు, ప్రేమ కురిపిస్తుంటాడు. అట్లాగనే మీరు కూడా ఇన్వైట్ అండ్ కాంటాక్ట్, మీరు ఏదైతే లిస్టు ఉందో, లిస్టు తయారు చేసారో ఈ లిస్టును మన అందరం కూడా వాళ్ళను ప్రేమగా సాదరంగా మన బిజినెస్ లోకి ఆహ్వానించాలి. ఓకే, ఇక్కడ దాకా తీసుకొచ్చినాం, ఆహ్వానించడం బాగానే ఉంది. మరి ఆ రోజు ఏం చేయాలి? Show the plan, show the plan. మన ప్రొడక్ట్ ఏదైతే ఏ రకంగా పనిచేస్తుందో, మన ప్రొడక్ట్ కు బయట ఉన్నటువంటి కల్తీ ప్రొడక్షన్స్ కు వేరియేషన్స్ డెమోల ద్వారా మనం ఏం చేయాలి? ప్లాన్ చెప్పాలి, వాళ్ళకు చూపించాలి. ప్లాన్ ఏంటి? గెట్ స్టార్ట్ అని బిజినెస్ ను ప్రారంభించాలి. నువ్వేం చెప్తున్నావు దాన్ని గెట్ స్టార్ట్ అంటే బిజినెస్ ను ప్రారంభించాలి.
ఇప్పుడు ఈ అప్లైన్ అనేవాడు నీకు లైఫ్ లైన్ అనమాట. నీకంటే ముందు బిజినెస్లోకి వచ్చిండు, నీకంటే ముందు స్ట్రగుల్ స్ట్రగుల్స్ తిన్న బాగా ఇబ్బందులు పడ్డాడు. నీకంటే ముందు ఈ బిజినెస్ లో ఎన్ని ప్రశ్నలు రావాలో అన్ని ప్రశ్నలు ఎదుర్కొని నిలబడ్డాడు. అంటే అకౌంటబిలిటీ, అకౌంటబిలిటీ అంటే నిబద్ధత. నిబద్ధత ఎట్లా ఉంటుంది అకౌంటబిలిటీ అంటే, ఒక మాట మాట్లాడినామంటే మనం పక్కన మాటనే ఉండాలి, తలకానే ఉండాలి. కానీ కొంతమంది అంటారు, ఏడున్నారా ఏ ఇప్పుడు అకౌంటబిలిటీ అనేది ఈ బిజినెస్ లో చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది మస్ట్ అండ్ should. ఇప్పుడు మనం మైబాద్కు నాలుగైదు నెలల నుంచి తిరుగుతున్నాం, ఏ రోజు కూడా టైం చేయలే, వస్తానన్న రోజు ప్రతిసారి వచ్చినా చేస్తున్నాం.
Hello hello,
అఫ్కోర్స్ ఇక్కడ లీడర్ నన్ను రమ్మని చెప్పిండు, సరే వద్దామని అనుకుంది, వస్తున్నాం.
meeting meeting Vestige meeting
ఆడ గేటు పడ్డది, ఆడ గేటు పడ్డది.
Vestige Vestige
అర్ధ గంట అయితే ఒకసారి గంట కూడా అవుతుంది చూసాను నేను. ఇప్పుడు ఇక్కడ ఈ సునీత మేడం లేకపోతే సావిత్రి మేడం ఒకరు తీసుకొచ్చి కూర్చోబెట్టారు. సార్ అర్జెంట్ రండి సార్, ప్లాన్ చెప్పాలి, ఇప్పుడే సార్ పోతుంటే దొరకబట్టారు, రోడ్డు నుంచి బండి పంపిన సోలో కూర్చోబెట్టిన సార్ నీకోసం అంటాడు. వస్తున్నా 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 అని అప్లైన్ అంటాడు.
meeting meeting
నువ్వేమంటారు సార్, ఒక్కసారి రెండు సార్లు చెప్తాడు, గేట్ ఎత్తాడుగా, గేటు తీయడా రైల్వేడు రాక టైంకి రాలేడు. ఈడు అర్ధ గంట చూస్తాడు, వీడు వచ్చే కూర్చొని ఉంటాడా, ఆయన పనులకు ఆయన వెళ్ళిపోతాడు. ఈయనేమంటాడు లాస్ట్ పోతా సార్ అంటాడు. అప్పుడే ఏ ఏం సార్ రా నువ్వు వస్తే రాలేపోలేదు, ఈడ ఉన్న పర్సన్ వెళ్ళిపోతాడు, ఏ మనిషి సార్ మీరు పోయేటప్పుడు గుర్తుకొచ్చారు అంటే నువ్వు ఇంత దాకా అయ్యి అంటాడు.
meeting రా.
అరే ఆయన ఏమంటాడు, అరే ఇంత మాత్రం నాకేం చెప్పినావా, నాకు తెలియదు చెప్తానా, నువ్వు ప్లాన్ చెప్పుకోండి నన్ను అంటే వాడంటాడు. ఎలా ఉంటుందంటే అక్కడ టైం వేస్ట్ చెయ్యాలని అప్పుడే ఉద్దేశం కాదు. పరిస్థితులు అన్నీ ఒకేలాగా ఉండవు, పరిస్థితులు అన్నీ ఒకేలాగా ఉండవు. అదే నువ్వు కనుక ప్లాన్ చెప్పొచ్చి ప్లాన్ నేర్చుకున్నావు అనుకో, నీకు అకౌంట్ వస్తుంది కదా ఒకటి, నువ్వు ప్లాన్ చెప్తుంది కదా, నీకు లీడర్ వచ్చేది కదా. కానీ మనం ఏం చేస్తాం, ఏ వస్తాడు మా సార్ వస్తాడు, మా సార్ వస్తే ఇలా కత్తి తిప్పుతా అంటాడు. అక్కడ సార్ రాడు, కత్తి తిప్పడు. వాస్తవం ఇది. ఎవరైనా మీకు చెప్తున్నా, పదే పదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మహబూబాబాద్కు నేను వచ్చి ఎన్ని ప్లాన్ చెప్పినా నువ్వు సక్సెస్ కాదు. కానీ మీరు సెల్ఫ్గా వెళ్ళి మీరు ఎప్పుడైతే మనం మీరు మోర్ ప్లాన్ చేస్తారో అప్పుడు మాత్రమే బిజినెస్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఇది మన ఓన్ బిజినెస్, ఇది వెన్నెల సార్ బిజినెస్ కాదు, సావిత్రి మేడం బిజినెస్ కాదు, ఇది మన ఓన్ బిజినెస్. మన బిజినెస్ మీద మనమే పోవాలి, మనమే ప్రచారం చేయాలి. ఒకటికి పది మాట తప్పులు పోయినా మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ వస్తుంటే మనకి ఏమైతుంది అప్పుడంటే మనకు కొంచెం అవగాహన వస్తుంటుంది. దాని మీద మనం కొంత రాడు చేస్తే మనం కూడా ప్లాన్ చెప్పగలుగుతాం. అది గుర్తు. అందుకోసమే అకౌంటబిలిటీ మీరు ఏదైతే చెప్తున్నారో అది మాట ఇస్తున్నారో, మాట ఇచ్చినట్టు ఆ నిబద్ధతతో తప్పకుండా దాని మీద కట్టుబడి ఉండాలి. ఓకేనా? రైట్. పదో వచ్చేసి మనకు Learnable, teachable and learnable, teachable, duplicable. నువ్వేం చేయాలంటుంది కంపెనీ? నువ్వు ఫస్ట్ ఈ సూత్రాలు, నువ్వు లెర్నబుల్ అంటే నువ్వు నేర్చుకోవాలి, ఏం చెప్తుందో వినాలి. విన్నోడే బాగుపడతాడు, విననోడు అంతే ఉంటుంది.